నిన్న ఢిల్లీ రామ్లీలా మైదాన్లో మొత్తం మన ఇండియా బ్లాక్ ఐక్యత చూసిన తర్వాత ఇప్పుడు ఎన్డీఏలో చాలా అందరూ గాబరా పడి ఉన్నారు. ఒక రకంగా చూస్తే బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అని చెప్పొచ్చు, ఇంగ్లీష్లో సామెత ఉంది. సో మన కేజ్రీవాల్కి అరెస్ట్ చేయడం, మళ్ళీ హేమంత్ సోరెన్ చేసిన తర్వాత సింపతి వేవ్ ఎట్లా జనరేట్ చేసింది అంటే ఇప్పుడు చాలా మొత్తం entire India bloc including T M C వాళ్ళు కూడా అక్కడ వచ్చారు. సో లాస్ట్ టైం జార్ఖండ్లో లెవెన్ సీట్స్ గెలిచింది బీజేపీ. ఇప్పుడు మొత్తం ఆదివాసీస్లో ఏంటంటే మన చీఫ్ మినిస్టర్ రెండు నెలల నుంచి జైల్లో ఉన్నారు. సో సింపతి వేవ్ ఇండియాలో సింపతి వేవ్ చాలా ఉంటుందండి. ఇంకా ఈ నాలుగు వందల చార్ సో పార్ చార్ సో పార్ అని చెప్తున్నారు, కానీ ఎంత గాబరా పడి ఉన్నారంటే వాళ్ళు ఇంటర్నల్ సర్వే చేశారు. ఇంటర్నల్ సర్వేలో యూపీ తర్వాత ఎక్కువ seats Maharashtra forty eight, last time వాళ్ళకి ఇరవై మూడు ఉండేది, కానీ ఇప్పుడు ఇరవై మూడు వస్తుందా? ఎందుకంటే ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రే ఆ సమయంలో బీజేపీతో పాటు ఉన్నారు, ఆయన కూడా పదమూడు సీట్స్ వచ్చింది. సో ఈ సమయంలో sympathy factor for Uddhav Thackeray and then ఇది శరద్ పవార్, ఆ సింపతి ఫ్యాక్టర్ వల్ల వాళ్ళకి చాలా. ఇంకా వెస్ట్ బెంగాల్లో ఇంతకుముందు పద్దెనిమిది సీట్స్ వాళ్ళకి వచ్చింది, కానీ ఇప్పుడు సిఏఏ మతువా కమ్యూనిటీ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకి ఈవెన్ పది ఇది ఎక్కువ అవుతుందా, పదితో ఎక్కువ, అది పెద్ద క్వశ్చన్ మార్క్. మొత్తం వెస్టర్న్ చూస్తే వెస్టర్న్ ఇండియాలో సాచురేషన్ పాయింట్ మన ఇది గుజరాత్లో twenty six out of twenty six, Haryana seven out of seven, Delhi seven out of seven, Rajasthan twenty ఫైవ్లో ట్వంటీ ఫోర్, బీహార్లో ఫార్టీలో థర్టీ నైన్. కానీ ఇప్పుడు వస్తుందండి. ఇంకా కర్ణాటకలో ట్వంటీ ఎయిట్లో ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఇప్పుడు ఏం స్థితి ఉంటుంది? సో ఈ విషయంలో చాలా వాళ్ళు గాబరా పడి ఉన్నారు. సో ఎట్లా ఈ ఫిలప్ ఎట్లా చేయాలి? గుజరాత్లో ట్రయాంగులర్ కంట్రీస్లో వాళ్ళకి మొత్తం ట్వంటీ సిక్స్ వచ్చింది. ఇప్పుడు ఆప్ కాంగ్రెస్ కలిసి ఉన్నప్పుడు సో తప్పనిసరిగా త్రీ ఫోర్ వాళ్ళకి వస్తుంది. ఇంకా రాజస్థాన్లో only minus one, even minus one కూడా ఫుల్ వాళ్ళకి ఇస్తే కూడా so they cannot fulfil minus points ఇక్కడ బీహార్లో లేకుంటే కర్ణాటకలో. ఇంకా అదనపు ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? ఏమైనా ఒరిస్సాలో వస్తుందా? కాదు. హర్యానాలో చూస్తే ఇప్పుడు చాలా వ్యతిరేకంగా ఉంది. అందుకొరకు చీఫ్ మినిస్టర్కి మార్పులు చేయడం జరిగింది.
టెన్ అవుట్ ఆఫ్ టెన్ వస్తుంది అని, ఇప్పుడు రాదు. సో మొత్తం చూస్తే ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఏంటంటే రెండు వందల డెబ్బై క్రాస్ చేస్తుందా లేదా, ఆ క్వశ్చన్ మార్క్ ఉంది. కానీ పబ్లిసిటీ వేరే విషయంలో అండి, కానీ టూ సెవెంటీ వస్తుందా లేదా ఇది క్యాల్కులేషన్ మనం చూస్తే తెలుస్తుంది. It is very difficult for them to get. ఇప్పుడు ఇండియా బ్లాక్ కూడా ఐక్యంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. So we are quite sure. అవి ఇప్పుడు ఎలక్షన్ ముందుగా పొజిషన్కి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి. కానీ అరెస్ట్ చేసి దాడి చేసి ఆయన ఏమనుకుంటున్నారంటే ఈ విషయంలో అప్పర్ హ్యాండ్ ఉంటుంది అని. కానీ ఇండియాలో ఏంటంటే సింపతి వేవ్ ఉంటుంది. ఇంకా ఎయిటీ కరోడ్స్ పబ్లిక్కి రేషన్ ఇచ్చిన తర్వాత అందరూ నాకు ఇస్తారంటే అది ఓన్లీ టెన్ డేస్ రేషన్ ఇది. ఎయిటీ కరోడ్స్ పబ్లిక్కి ఇంకా పల్సెస్ ఆయిల్ ఎవరు ఇవ్వాలి? ఇంకా అండర్ కరెంట్ చూస్తే మొన్న మన విశ్లేషణలో చెప్తున్నారు నిరుద్యోగ సమస్య గురించి చాలా అక్కడ టెన్షన్ యూత్లో చాలా పెద్ద అండర్ కరెంట్ పనిచేస్తుంది. సో ఎనీహో ఈ సమయంలో ఇది మంచి విషయం ఏంటంటే మొత్తం ఇండియా బ్లాక్ ఐక్యంగా ఉంది. ఇప్పుడు ఐక్యంగా పోరాటం చేస్తే ఇప్పుడు ఈజీగా గెలవడానికి వీలుంది అని చెప్పవచ్చు.